అనంతపురం జిల్లాలోని తాడిపత్రి పట్టణానికి చెందిన తాడిపత్రి మున్సిపాలిటీకి రాష్ట్రంలోనే మొదటి ర్యాంకు లభించడంతో మున్సిపల్ కార్యాలయంలో సంబరాలు అంబరానంటాయి. మున్సిపల్ కార్యాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కేక్ కట్ చేశారు. రాష్ట్రంలో 123 మున్సిపాలిటీల్లో తాడిపత్రికి మొదటి స్థానం లభించింది. ఈ సందర్భంగా municipal chairman JC Prabhakar Reddy, commissioner Sivaramakrishna, కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు కలిసి హర్షం వ్యక్తం చేశారు. మున్సిపల్ కమిషనర్ శివరామకృష్ణ మాట్లాడుతూ తాడిపత్రి మున్సిపాలిటీకి ఈ గుర్తింపు రావడానికి కారణం municipal chairman JC Prabhakar Reddy, అధికారులు, సిబ్బంది మరియు ముఖ్యంగా తాడిపత్రి పట్టణ ప్రజల సహకారం వల్లే అని తెలిపారు. ఈ విజయం తాడిపత్రి అభివృద్ధికి మరింత ప్రోత్సాహం అందిస్తుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేశారు.
సార్ ముందుకు రండి. గలగంట తీసుకో.
ఇద్దరు ఇవ్వండి. ఓకే.
గలగంట.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి
నమోస్తుతే.
లక్ష్మీరమణ గోవింద
గోవింద.
గోవింద
గోవింద.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే. దర్శాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వమే శ్రియం. దివ్యగంధాం ధారయామి. ఆయనే దేవరాయని ధ్రువారోహం పుష్పిణి దాస్య పుండరీకాని సముద్రస్య గృహాయమి అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి.
అందుకే అడుగుతాను.
ముఖానికి వేసే యోగ్యత మనకు లేదు. పాదాలకు వేయాలి.
అది ఆశీర్వదించడం, పూజించడం,
పాదాలకు సమర్పించడము.
సాయిబుకు తెలియదు.
ఇక్కడ కూర్చోవడం అభ్యంతరం.
ఇచ్చినాం.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, దివ్యగంధాం ధారయామి, నానావిధ
ముందుకు రండి.
పూజయామి. సార్ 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 ఆరతి ఇయ్యాల? ఒక్క నిమిషం.
ఇంకా ప్లేట్లు తీసుకొని సర్వ్ చేయండి.
దిగండి దిగండి.
రేపు యూట్యూబ్లో పెట్టండి రా, మీరు ఎవరన్నా ఇలా చేసుకున్నారా? ఏరా ఏం పెట్టేటట్టు లేరే
లైన్గా నిలబడితే నీట్గా వస్తుంది సార్.
సార్, ఊరికి అట్లా పెట్టండి.
ఇప్పుడు కరెక్ట్ ఉంది.
ఇంకా సాలేరా అంతనా ఉన్నిరా అన్ని తే ఇంకా తే.
ఓకే ఓకే.
ఓయమ్మా చాలు, ఒక చాలు. రైట్.
కేక్ ఎంత గలీజ్.
పోదాం వేరే మున్సిపాలిటీలకు. ఏ గ్రేడ్ లేదు, ఏమీ లేని వాళ్ళు మీకు అడ్వైజర్లు. వాడు చిన్న పడవలోడు ఉన్నాడు, వాడు చెప్తా చూడండి. మేము తప్పు చేస్తే మమ్మల్ని అడగండి, మేము రెడీగా ఉన్నాం మీకు ఆన్సర్ ఇచ్చేదానికి. Don't spoil the atmosphere of Tadipatri. ఈరోజు నిజం చెప్పండి, మీ అందరూ సంతోషంగా ఉన్నారా లేదా?
ఉన్నాం.
ఎవరి వలన?
వాళ్ళు.
Because of you. ఎందుకంటే పాలిటీషియన్స్ మంచి అడ్మినిస్ట్రేటర్స్ కాదు. మరి అన్నీ ఎందుకు ఉండవట్లు? మీరు తెలుసో తెలియదో బాలకృష్ణ గారు నాకు 9 రోజుల కింద ఫోన్ చేసినారు నాకు, ప్రభాకర్ ఏంటి ఇది పరిస్థితి నాకు అర్థం కాలేదని చెప్పినా. You send your, నీకు కూడా ఫోన్ వచ్చిందా? 8 కోట్లు ఇప్పుడు మిషన్లు పెట్టి క్లీన్ చేసినారు. ఇంకా ఇంకా లక్షల టన్నులు ఉంది. సరే ఆ క్లీన్ చేసింది ఆడేళ్ళు ఇప్పుడు వాళ్ళకు దిక్కు తెలియకుండా ఉన్నారు. Yes, that waste where they want put. సరే నా దగ్గరికి వస్తే ఎల్ఎన్టీకి ఫోన్ చేసి పంపించాను. సార్ మేము అంత చేయలేం, ఒక 2% చేస్తామన్నారు. వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది బర్న్ చేసేదానికి. ఎప్పుడు కానీ ఒక ఫ్యాక్టరీ 6 నెలల నుంచి 9 నెలల ఇవి పెట్టుకుంటుంది, బొగ్గు కానీ ఏది కానీ వాళ్ళు అంటే ఏమొచ్చినా రేపు నిలబడుకోకుండా.
ఈరోజు రోజు లోకేష్ ఎక్కడ ఏదైనా మున్సిపాలిటీకి వస్తే ముందు మన మున్సిపాలిటీ పేరు తీస్తాడు. మన చెప్తున్నాడు వాళ్ళ ఎంప్లాయీస్ అసలు వెళ్దామా తాడిపత్రికి? ఆయన ఒక ఆయన కట్టే పట్టుకొని ఉంటాడు. ఎక్కడుంది తెలుసా ఆయన ర్యాంక్? ఇప్పుడు ఆయన వేసుకోండొచ్చు కదా. ఆయన ఇది కాదు, ఆయన ఇదేం పని ఉంది చూసుకోవాలి. యుద్ధం మున్సిపాలిటీ పుట్టపర్తి 100, ఇది 6లో ఉంది. ఇంకా మనం ఎందుకు మార్కులు తక్కువ వచ్చినా మీకు తెలుసా? ఎక్కడ మనం ఒక దాంట్లో మనం జీరోలో అనుకుంటాం. Why it has like that? Right, don't worry. అందరికీ ఇంత ఘనంగా మా ఆఫీస్లో, ఆఫీస్ అన్న ఒక ఇంటి వాతావరణంలో ఈ పొద్దు దీన్ని మోటివేట్ చేసిన వాళ్ళందరికీ thanks. Wish you all good luck. Wish you all good luck. నిజంగా ఇప్పుడు మేము ఎప్పుడు జరుపుకోలే, అనుకోలే కూడా. ఇది కూడా ఒక రికార్డ్. I don't think 123 మున్సిపాలిటీలో ఎక్కడన్నా జరిగిందా? So this is also a record. అర్థమైందా? ఇలా జరిగిందంటే ఎందుకు జరిగింది చెప్పండి. మేమంతా ఒకటి, ఇలా ఉంటేనే ఇవన్నీ జరగలవు. బట్ I'm బాధాకరం ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ది. ఈసారి కనుక అట్లా ఇట్లంటే నేను కూడా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. Please don't spoil my municipality. I request them. ప్రాధేయపడుతున్న వాళ్ళని నమస్కరించి చేయదండి. ఇక్కడ ఇచ్చిన ఏదైనా సరే వేరే మున్సిపాలిటీ ఇవ్వటంలే. ఈరోజు మన ఆడపిల్లలు ప్రూవ్ చేసినారు. ఫ్యామిలీస్లోనే ఇట్లాంటివన్నీ చేసుకుంటారు, లేదా గుళ్ళలో చేసుకుంటారు. వాళ్ళకి ఈ పొద్దు ఇది ఇల్లు గుడి అనిపించింది కాబట్టి ఇంత బ్రహ్మాండం చేసినారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నమస్కారం తెలుపుకుంటూ, మన మున్సిపాలిటీ ఎట్లా ఫస్ట్ వచ్చిందో మీ కుటుంబాలు కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ, మరి ఒకసారి ఫస్ట్ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్, మళ్ళీ క్లర్క్స్, మళ్ళీ ఇంజనీర్లు, లాస్ట్కు కమిషనరు, దానికన్నా లాస్ట్ వాళ్ళు కౌన్సిలర్లు. Thank you.